నమస్తే, భావాత్ మీడియాకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని వెలువెర్తి గ్రామంలో మత్స్యశాఖ సభ్యుల ఆరోపణ మేరకు జిల్లా అధికారి రాజారాం మరియు సిబ్బంది విచారణలో భాగంగా వెల్వర్తి మత్స్యశాఖ భవనం దగ్గర అందరి సభ్యుల సమక్షంలో పిటిషన్ ఇచ్చిన సభ్యుల వాదనలు విన్నారు. మత్స్యశాఖ అధ్యక్షులు వెంకటేశం చెప్పిన వివరణ కూడా రాసుకున్నారు. తదుపరి పది రోజుల తర్వాత విచారణ చేసి రిపోర్టు సభ్యుల సమక్షంలో తెలియజేస్తానని మాట్లాడారు.
తెలుసు, మేము పెట్టుకున్నాం. అది ఏం పెట్టాం అనేది ఇప్పుడు మా పాలక వర్గానికి ఎక్స్ప్లెయిన్ చేస్తే అందరూ తెలుస్తుంది ఆ విషయం.
చెప్పారు.
మేము కోరుకున్నది కదా, అంతకు మించి ఇంకేం లేదు. మేము పెట్టింది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అందరూ తెలుస్తుంది సార్.
ఓకే, దీని మీద
తర్వాత మేము మమ్మల్ని అడిగితే చెప్తాం.
ఇక మళ్ళీ తర్వాత కాదు, ఇప్పుడు ఏదైనా చెప్పుకోవాలి.
సరే ఒకటి వెంకటేష్ గారు, ఒకటి మీ బాడీ
మరి ఇంత పదిహేడుల మనం అమ్ముకున్నా కానీ మన సొసైటీకి అప్పన్న తీరుతుంది అనే ఉద్దేశం మీద మేము అడుగుతున్నాం. అంతలో ఉండి ఉన్న డైరెక్టర్ ఈయన ఏది
జరగ
ఏ ఇవన్నీ కాదు, ఆడు అదే ఏదో గుడ్లో మెల్లనట్టు చూడాలిరా, ఆడు సర్పంచ్ ఉంటాడు పంచుతాడు రా, గట్టిగా పంచడు అని అంటే ఈ సొమ్ము ఎవరిదని అట్లా పంచుతాడని మేము అన్నాం.
ఆగు.
అంటే ఇది దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం ఏమో సార్. ఇది పంచడం అంటే రాజకీయం చేయమని అదే సార్.
వద్దు, రాజకీయం వద్దు, మనదే ఇది, దీంట్లో పార్టీలు వద్దు ప్లీజ్.
మరి పదిహేడు క్వింటాల యాభై కేజీలు అంటే పంచుడు అంటే ఎట్లా అన్నాడు ఆయన. సర్పంచ్ కోసం పంచుతుర్రు అంటే సర్పంచ్ అంటే ఇప్పుడు ఆయన వ్యక్తిగత అభిప్రాయాల కోసం ఇంతమందిని బలిపశువులు చేస్తారా సార్?
ఎందుకుంటావు శేఖర్, నువ్వు ఆ మాట్లాడినా మాట్లాడు.
సార్ ఇప్పుడు ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇంతమందిని ఆగం చేస్తాడా?
ప్రసాద్
అది మీరు రాసుకోండి. నేను చెప్పేది అది ఏంటంటే పదిహేడు ఇప్పుడు సరే నువ్వు అన్నావు ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు పంచినావు ఓకే. పదిహేడు క్వింటాల యాభై కేజీలు తీసిరు కులానికని, పదిహేడు క్వింటాల యాభై కేజీల పదిహేను వేలు ఇరవై వేలు తీసిరు, ఏ పంచిరు, ఏది డబ్బులు వచ్చినాయి. కాతిమ్మ ఏమైనాయి మేము అడిగినాం. అడిగేసరికల్లా ఇవన్నీ గొడవలు. అవి ఒక రోజు అట్లా అయింది, ఇంకో రోజు పదిహేను క్వింటాల రోజు ఉంది, ఓ రోజు వెయ్యి వెయ్యి అట్లా. సరే నువ్వు పంచినాక మిగతాయి కూడా నువ్వు దాన్ని రాసి పెట్టాలి కదా, అది లేదు. ఇంకో విషయం, కులంలో ఇప్పుడు దొంగలు పడతారు, శర్ర దొంగలు పడ్డ విషయం మళ్ళీ పది పదివేలు పదివేలు అన్నట్టుగా రాసి పెట్టిరు. దొంగలు పట్టుకున్న కాడ ఇప్పుడు ఒక బర్రె చేను మేస్తుంది, దానికి పాయమా లేదని మనం అడగమా? చూసినోనికి ఇంత ఇస్తారు, పాయమాలు కట్టియాలని అడుగుతారు. మరి ఇప్పుడు పట్టుకున్నోనికి ఏంది, పట్టుకున్నోనికి ఇస్తారు మంచిగానే. మరి దొంగ దొంగ నుంచి మనకు వచ్చిన ఆదాయం ఏది? ఈ సొసైటీ నుంచే పోయేది. ఇవన్నీ ఏమైనా ఏమన్నా అడిగితే మీకు చెప్పాలా సార్?
ఒక్కరు ప్లీజ్ ప్లీజ్ ప్రసాద్ ప్రసాద్ ఒక్కరు
ఏమన్నా అడిగితే మీకు చెప్పాలా? ఇవి క్వశ్చన్ చేయడం ఇప్పుడు ఒక్కరు ఉంటారు కదా సార్, ఒక్కరిని క్వశ్చన్ చేయడం వల్ల ఇప్పుడు ఇందాక అబ్బాయి చెప్పినట్టు ఒక్కరిని క్వశ్చన్ చేయడం వల్ల ఎవరు కూడా ముందుకు రాలేకపోతున్నారు ఇప్పటి వరకు.
ఒక మనిషిని పెట్టి మీటింగ్ పెడతాం సార్. ప్రతి నెల ప్రతి నెల ఒక మనిషిని మీటింగ్ పెట్టి పిలిపిస్తాం. ఇంతమంది పిలిపిస్తాం. ప్రతి ఒక్క మనిషి ఇంటికి పోయి మా సంఘం తరపు నుంచి ఒక మనిషిని కూలిచ్చి ప్రతి నెల మీటింగ్ పెడతాం సార్. ఈడ సా ఈడ సార్ ప్రతి ఒక్క నెల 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 మీటింగ్, చేపలు పట్టని ఏదో పంచాయతీ కానీ చిన్న విషయం కానీ కంపకు కానీ కాలువకు కానీ కర ఏ దానికి ప్రతి సమస్య కానీ మనిషిని పెట్టి పంపి పంపిస్తాం. వచ్చి తీర్మానం చేసుకొని మాట్లాడుకుని కొద్దిగా రాలేదు, ఇంతవరకు కూడా వాళ్ళు రాలేదు. ఇప్పుడు వీళ్ళు మేము వచ్చామంటారు సరే అని కాదు అందరు మా వాళ్ళు. మేము ప్రతి దానికి లెక్కలు బరాబరే సార్. లెక్కలు కానీ రకం కానీ ఆడిట్ కానీ ప్రతి ఒక్కటి ఉంది. మే మేము ఒక్కరు కూడా కించపడకుండా వాళ్ళకి ఎరకలే కూడా మేము చేపలు పడితే ఎంతమంది అంటే యాభై మంది వస్తాం సార్. చేపలు పడతాం లిస్టు ప్రకారం రెండు వందల డెబ్బై మందిలో యాభై మంది పిలుస్తాం సార్. యాభై మందిని పిలుస్తాం. యాభై మందిని పిలిస్తే సార్ యాభై మందిని పిలుస్తాం. యాభై మందిని పిలిస్తే అందులో ఎంతమంది అంటే పది మంది పెద్ద మనుషులు అంటే అరవై అరవై జీతగాళ్ళ చెరువు మీద నలుగురు అంటే అరవై నాలుగు మంది. అరవై నాలుగు మంది తోడుదోపు ఒక ఇరవై ఐదు మంది అదనంగా చేపలు పట్టినప్పుడు వంద మంది వస్తారు సార్. వంద మంది వస్తే వంద మందిలోనే ఈ చేపలు పట్టుడే కానీ ఈ వ్యవహారమే కానీ మొత్తం అలా సమక్షంలో జరుగుతుంది సార్.
ఈ వంద మంది సమక్షంలో.
వంద మంది వంద మందిలోనే మీకు లిస్టు సార్ ఇక్కడ సార్. ఒక్కొక్కరికి ఒక్కొక్క లిస్టు సార్. ఆరు లిస్టులు ఉన్నాయి సార్. రెండు వందల డెబ్బై ఆరు మంది సభ్యులు సార్. ఒక్క లిస్టు చేపలు పట్టేటప్పుడల్లా ఏం చేసామంటే మూడు వందల రెండు వందల మంది ఒకసారి వచ్చి ఇబ్బంది అవుతుందని రెండు వందల డెబ్బై మందిలో యాభై మంది నలభై మంది ఇన్ని చేసాం. ఒక్క చేపలు పట్టినప్పుడు ఒక పట్టినప్పుడల్లా ఒక లిస్టు రావాలి. దాని మీద తొమ్మిది మంది వీళ్ళు ఒక మొత్తం అరవై డెబ్బై మంది ఇరవై మంది ఇరవై ఐదు మంది అదనంగా వస్తారు. అంటే వంద మంది వస్తారు. వంద మంది వస్తే అందులో ఏమైంది అంటే చేపలు పడతాం సార్. చేపలు పడితే ఏమైందంటే కొద్ది విషయంలో మాకు సొసైటీ ఊరు చెరువు ఉంది సార్. ఊరు చెరువు గ్రామానికి ఉండే ఒకప్పుడు. నేనే కొంచెం ఎస్సీలను వాళ్ళని వీళ్ళని కాళ్ళని పట్టుకొని సార్ దాన్ని పైరో చేసి ఒక అరవై డెబ్బై నూట ఇరవై ఎకరాల చెరువుని దాన్ని సర్వే చేయించి ఒక ఎంఆర్ఓని.
ఓకే ఓకే
మాకు అవినీతి చాలా జరిగింది, దాని మీద మీకు ఎంక్వైరీ చేయాలని మేము కంప్లైంట్ ఇచ్చాం.
అది ఓకే. సొసైటీకి సంబంధించినవి ఇంకా మీరు మీరు మీటింగ్స్ మామూలుగా మీరు మీటింగ్స్ పెట్టుకుంటారు కదా, జనరల్ బాడీ పెట్టుకుంటారు, కార్యవర్గ సభ్యులు పెట్టుకుంటారు.
రాయండి సార్.
అదంతా మీటింగ్ పెట్టుకున్నప్పుడు మీరు అటెండ్ అయిందా?
ఏంటంటే కొంతమంది అవుతారు, కొంతమంది అన్నిసార్లు అయితే అందరు కాదు కదా సార్.
అంటే మూడు నెలలకు కాశేఖర్, మూడు నెలలకు ఆరు నెలలకు మనం మీటింగ్ పెడుతుంటారు కదా వీళ్ళు సంఘం తరపున, అందులో అటెండ్ అయ్యి మీరు మాట్లాడి ఎప్పుడు చర్చిర్రా, ఎప్పుడైనా అడిగిర్రా?
ఆయన పెడతారు కదా, పెట్టినప్పుడు ఆయన అన్ని ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇస్తారు కదా, ఇచ్చిందా లేదా?
ఇప్పుడు అవన్నీ లెక్కలు ఏం చేయలేదు సార్.
అడిగింది.
మామూలుగా ఇప్పుడు మీ మీ చిల్లర పట్టినాయి కానీ ఏమైనా ఉంటే జీతాలు కానీ ఆవడం వస్తుంది, కానీ ఈ బుక్ల విషయాలు అనేది అందరికీ ఏం తెలియదు. మొన్న లెక్కలు చేయాలన్నప్పుడే బుక్లో ఇవ్వచ్చు. మరి ప్రతి ఒక్క విషయం మనకు తెలియదు సార్.
ఇప్పుడు నీ అసలు వాదన ఏంది? నీ
మనకు అన్ని విషయాలు మనకు తెలియదు. మన బుక్లో రాసి పెట్టారు, రాసిన దాన్ని మేము
డబ్బులు డబ్బులు పంచి ఇవ్వలేదా మీకు?
ఇవ్వలేదు. ఒకరు కూడా ఊరు కూడా ఒక రూపాయి తీసుకోలేదు.
లెక్కలు మీటింగ్ పెట్టి లెక్కలు చెప్పిండా మీకు?
లెక్కలు కూడా చేయలేదు సార్.
ఓకే, ఇంకా ఇంకా
ఇంకేముంది, ఇంకేమైనా డౌట్?
డౌట్ ఏం లేదు సార్. బుక్కులు తీసి మీరు లెక్కలు చేస్తే డౌట్ అనేది తెలిసిపోతూనే ఉంటుంది సార్.
చెక్ చేసి దీని గురించి అడిగాను.
అట్లా.
మేము మత్స్య కార్మికుల్ని. అయితే ఏంటంటే మా కులంలో ఇప్పటికీ ఒక పదేళ్ళ సంది ఇంతవరకు కూడా ఒక రూపాయి కూడా మా అధ్యక్షుడు అంటే ఎవ అప్పటి నుంచి ఇంతవరకు ఒక రూపాయి కూడా పంచుకున్నది లేదు. సంఘ సభ్యులు రెండు వందల డెబ్బై ఒక్క మంది సభ్యులు ఉన్నాం. ఏది కూడా అడిగినా కానీ అధ్యక్షుడు ఏది కూడా నాకు తెలియదని బెదిరింపులకు పాల్పడుతున్నాడు. అడగ అడగబోతే మేజర్గా ఇది కూడా మేము అధికార దృష్టికి తీసుకొచ్చాం ఈరోజు.
ఇంకో విషయం ఏంటంటే సార్, మరి అప్పుడు ఒక ఎకరం భూమి అని కొన్నారు మా సంఘానికని, కానీ అతను ఇచ్చిన ఆయన మీ కులానికే ఇచ్చినామని చెప్తుండు. కానీ మా సార్ ఈ మా ఉన్న అధ్యక్షుడు మాత్రం నేను అప్పుడే నేను మీ పైసలు కట్టలేదు అది అని మా మీద ఆరోపణలు చేసి మమ్మల్ని బెదిరించి ఆయన పట్ట చేసుకుంటారు సార్. ఇప్పుడు అది కూడా లేదు. కేవలం మేము ఒక ఆయన నుంచి అమ్మిన నుంచి వాంగ్మూలం తీసుకొచ్చి కూడా ఇప్పుడు మేము అధికారికి ముంగట పెట్టినాం. అది కూడా మాకు విచారణ జరగాలి.
ఈరోజు సార్ వచ్చింది కదా, ఏమని ఏమంటున్నారు?
ఇప్పుడు వచ్చిన రాజారాం సార్ కూడా లెక్కలు విచారిస్తాను, పూర్తి స్థాయిలో ఇంకా జరగలేదు. అయితే ఇప్పుడు ఆ సార్ ఉండి అన్ని ఒకరోజు తేల్చేయని విషయం మీద సార్ అన్నాడు.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? ఇంకేమైనా సమస్యలు
సమస్యలు అంటే ఉన్నాయి సార్, ఎందుకు లేవు?
అధ్యక్షుడు గారు ఏం
ఇప్పుడు అధ్యక్షుడు ఏదన్నా ఎవరైనా అడగడానికి ముందుకు వస్తే భయ భయభ్రాంతులకు లోన్ చేయడం, వాళ్ళ వ్యక్తిగత ఆరోపణలు చేయడం, వాళ్ళ ఇక అన్నదమ్ములు ఉంటే వాళ్ళకు వైరం కలిగేయడం, భూముల కాడ గొడవలు, ఇవన్నిటి దీన్ని దీంట్లోకి తీసుకొస్తారు సార్.
రెండు కుటుంబాల మధ్యన
ఆ పర్సనల్ విషయాలన్నిటి కూడా కులంలోకి రుద్దడం మేజర్గా. ఇవన్నీ జరగడం వల్ల అప్పు చాలా ఉంది కానీ ఆదాయం ఇంతవరకు చూపియరు.
ఆదాయం ఎంత ఉంది?
సంఘంలో ఇప్పటి వరకు ఆదాయం ఎంత వచ్చిందని ఒక ఒక క్యాండిడేట్ కూడా తెలియదు ఇక్కడ ఉన్న వాళ్ళకి. మా సభ్యులు ఇంతమంది ఈ రోజు వచ్చారు, కానీ వీళ్ళకు ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, మనకి ఎంత ఎంత పంచుకుంటాం అనేది ఇంతవరకు అసలు రూపాయి కూడా ఇంతవరకు ఒక క్యాండిడేట్ ఒకరికి ఇచ్చింది, అది కూడా అప్పు తీసుకొచ్చి పంచింది.
కమిటీ సభ్యులు ఏమంటున్నారు?
కమిటీ సభ్యులను అడిగితే వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు. ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు తెలియదు. సెక్రటరీ అసలు సపోర్ట్ లేదు.
నాలుగేళ్ళ మీరు అడగలేదా?
అడిగినాము, అడిగిరు. మీకు అవసరమా?
మొత్తం కులాన్ని
నీ విచారణ పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
జిల్లా వలిగొండ వెల్వెర్తి గ్రామంలో.
అన్న, మాది యాదాద్రి జిల్లా వలిగొండ మండలం వెల్వెర్తి గ్రామం అన్న. మాది మత్స్య పరిశ్రమ శాఖ. నేను అందులో ఒక సభ్యుడిని. మా అధ్యక్షుడు లెక్క కొంత ఐదు సంవత్సరాలుగా ఆయన పరిపాలిస్తున్నాడు. ఆయన పరిపాలన మొత్తం మమ్మల్ని బెదిరించినట్టే ఉంది. మేము నేను ఒక కార్ డ్రైవర్ అన్న, నాకు ఒక రోజు కిరాయిలు రాకుండా నా వృత్తి చేసుకుందామన్నా ఆ వృత్తి చేయనీయకుండా అడ్డుపడుతున్నాడు. ఎక్కడ అందరూ ఒకటైతే ఎక్కడో అందరూ ఒకటైతే ఈ లెక్కలు లెక్కలు అడిగి మా లెక్కలు అడిగితే ఆయన మీద వస్తుందని చాలా దోపిడీ చేసిండు అన్న, ఘోరమైన దోపిడీ. ఈరోజు మా వృత్తి లేకుండా ఏమన్నా అంటే మీకు చేయనయ్యాను మీరేంది అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఆ ఒక లెక్కలు వాళ్ళ లెక్కలు మాత్రం ఏ రోజు క్లారిటీ లేవు. ఇంతవరకు ఒక దాదాపు ఒక పదేళ్ళ నుంచి ఒక రూపాయికిన మాకు ఒక సభ్యునిగా మాకు చెరువు మీద ఏ ఆదాయం లేకుండా చేసినాడు, ఉపాధి లేదు. ఒక ఎకరం భూమి అప్పుడు మా తాతలు అప్పుడు ఎకరం భూమి కులానికి రాసిస్తే అదిగిన తన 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 సొంతంగా ఆయన చేసుకున్నాడు. మా కులానికి కాదని తన సొంతంగా ఆయననే రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. దానికి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మా కులానికి న్యాయం జరగాలన్న దాన్ని కోరుకుంటున్నా.
లెక్కలు అంటే డబ్బు లెక్కలా, చేపల లెక్కలా?
డబ్బులు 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 ఎకరం భూమి చేపలు పట్టినప్పుడు లెక్కలు క్లారిటీ లేవు. ఏది అడిగినా దుర్భాషలు, బెదిరించడం, నీకేంది చెప్పడం, మీకేంది, మీకేం అవసరం, పర్సనల్ గా తీసి నేను ఎక్కడ చూసుకోవాలి అక్కడ చూసుకోవడం, సంపద అని బెదిరించడం చాలా ఉన్నాయన్న.
ఓకే.
రోజు వెల్వర్తి గ్రామంలో కొంతమంది సభ్యులు సంఘ అధ్యక్షుడి పైన అవినీతి ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి మాకు గత పదిహేను ఇరవై రోజుల క్రితం మాకు ఒక ఇచ్చిన పిటిషన్ మేరకు మేము ఈరోజు గ్రామంలో సంఘ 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 ఆవరణలో మేము ఈ విచారణ కోసం ఆ సంఘ అధ్యక్షుడు ఏవైతే ఈ అవినీతి ఆరోపణలు చేసిన దానికి సంబంధించిన లెక్కలు, ఆయన ఈ చెరువుల మీద పట్టిన చేపలకు సంబంధించిన లెక్కలు, ఆ బుక్స్ రికార్డ్స్ కూడా మేము అన్నీ కూడా ఎంక్వైరీ చేయడానికి రావడం జరిగింది. దీంట్లో కొంతమంది ఏవైతే వాళ్ళు అప్లికేషన్ మాకైతే ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళందరినీ కూడా మేము తీసుకోవడం జరిగింది. అందరి సమక్షంలో వాళ్ళు వినిపించారు. అధ్యక్షుడు కూడా ఆయన ఆయన తరఫున కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఈ సం దీనికి సంబంధించిన ఆ లెక్కలకు సంబంధించినవి కూడా మేము అన్ని రికార్డ్స్ అన్ని కూడా మేము తీసుకెళ్ళి క్షుణ్ణంగా వీళ్ళిద్దరి ఇద్దరి సంబంధించిన వరకు కమిటీ వాళ్ళు ఆ ఇద్దరి గ్రూప్లను తీసుకొని వాళ్ళ సమక్షంలో డీటెయిల్గా ఈయనకు సంబంధించిన ఆ అకౌంట్స్ లెక్కలు, చేపల లెక్కలు కూడా మేము ఎంక్వైరీ చేసేసి దీనిపైన మేము చర్య తీసుకుంటాం. తెలియజేస్తాం.
సార్, ఇక్కడ మత్స్యశాఖ నిబంధనలు ఏవి కూడా పాటించలేదు, పాటించకుండానే సభ కార్యక్రమాలు.
ఏ మత్స్య ఇప్పుడు వాళ్ళు ఇక్కడ సొసైటీ మత్స్య
మత్స్య జనరల్ బాడీ ఆరు నెలల ఒకటి జనరల్ బాడీ అన్నారు కదా, అదేం కూడా ఇక్కడ
జనరల్గా సొసైటీ ఒక ప్రతి సంఘంలో ఈ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అనేది ఏదైతే ఉంటుందో అక్కడ ఈ బాడీ తొమ్మిది మంది డైరెక్టర్లు, అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్ కానీ డైరెక్టర్లు ఉంటారు, సభ్యులు ఉంటారు. దీనిలో ఈ కమిటీ, ఈ కార్యవర్గ సభ్యులు అనే వాళ్ళు కంపల్సరీగా రెండు మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఆరు నెలలకు ఒకసారి సం సర్వసభ్య సమావేశం పెట్టుకున్నట్టయితే మనకి ఈ లెక్కలకు సంబంధించిన ఏవైనా కూడా వాళ్ళందరూ కూడా అడగడం జరుగుతుంది. ఇది ఇది ఇక్కడ జరగలేదనేది కూడా తెలుస్తుంది, సభ్యులు చెప్తున్నారు. దీనిపైనే మేము విచారణ జరపడానికి వచ్చాం.
జరగలేదు. ఏ సార్ మినిట్ బుక్ చూడండి సార్, మీరు మినిట్ బుక్ చూడండి.
అయితే దీనికి సంబంధించిన అధ్యక్షుడు కంప్లీట్ ఆ బుక్స్ లెక్కలన్నీ, చెరువుల మీద చేపలు పట్టిన బుక్స్ కూడా అవన్నీ కూడా మాకు అన్ని చూపిస్తున్నాడు. వాళ్ళిద్దరి ఇద్దరి గ్రూపుల సమక్షంలో మేమంతా కూడా నేను డీటెయిల్గా స్టడీ చేసేసి వీళ్ళ సమస్యని పరిష్కరిస్తాం.
సార్, ఈ విచారణ ఎన్ని రోజులు పరిష్కరిస్తారు? ఎన్ని రోజులు, ఎంత టైం పడుతుంది?
పది రోజులలో.
పది రోజులు.
అది పరిష్కరిస్తాం.